యారాడలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో లాయర్ చెన్నా ప్రమోదినికి ఘన సత్కారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపాల్ నట్టి అప్పారావు మాస్టారు, ఎంఈఓ విశ్వనాథ్, ఉపాధ్యాయులు తదితరులు చెన్నా ప్రమోదినిను ఘనంగా సత్కరించిన వారిలో ఉన్నారు.
Chenna Pramodini వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాను. కరతాళ ధ్వనులతో ఆమెకు ఆహ్వానం పలకాల్సిందిగా కోరుచున్నాను. మేడం గారి అభినందన సభన కార్య
చాలా చిన్న వయసులో మన పాఠశాలకి ఎవరైనా లాయర్ చదువుతామంటే నేను ముందుకొచ్చి ఉచితంగా చివరి వరకు చదివిస్తామని ప్రమోదిని గారు ముందుకు వచ్చారు. ఒక్కసారి క్లాప్స్ కొట్టండి. తర్వాత ఈ మధ్యకాలంలో ఒక సమస్యగా వచ్చారు. సార్, మా భర్తతోనూ పెడుతున్నారంటే వెంటనే వీడు కంప్లైంట్ చేస్తే వెంటనే ఏ వన్ రూపీ కూడా తీసుకోకుండా ఆ సమస్యను తీర్చారు. మన యారాడ పరిసర ప్రాంతాల్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయమ్మా. పేరెంటల్ కేరింగ్ తక్కువ ఉన్నది. దానివల్ల మంచి పిల్లలు కూడా భవిష్యత్తు అంధకారంలో వెళ్తుంది. మరి ఇంకొకసారి వేరే సమయంలో వచ్చి మీ అమూల్యమైన సేవలు మా పాఠశాలకు ఉపయోగించుకుంటాం. Thank you very much once again. ప్రేరణగా తీసుకొని ఆ స్థాయికి వెళ్ళి చివరి వరకు కొనసాగించేలాగా నేను పిల్లల్ని అడాప్ట్ చేస్తున్నాను సార్. పిల్లలకి ఇన్స్పైరింగ్ స్పీచ్ ఇస్తామని కోరుచున్నాను.
Afternoon all. Respected principal గారు, నట్టి అప్పారావు మాస్టర్ గారు, ఎంఈఓ గారు, సుజాత మేడం గారు, ఇంగ్లీష్ సార్ అండ్ చైర్మన్ గారు, thanks for having me here. This is a wonderful opportunity to share my views. First of all, I congratulate Sujatha madam గారు for the state best teacher award. So here we can see that education is the most powerful weapon which we use to change the world. I want to share a few things about the POCSO Act. What is POCSO? Protection of Children from Sexual Offences, which was passed in the year two thousand twelve. So, what are the offenses? Sexual harassment, And sexual intercourse and the children from pornography. So ఈ యాక్ట్ పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలకి, whatever it may be, both males and females. So the act also provides the compensation for the victims, whether it is a boy or a girl. దాన్ని చట్టాన్ని అమల్లో పె- పెట్టడానికి కారణం ఒక అడ్వకేట్. సో ఇక్కడ advocate plays a main role in the society.
Chenna Pramodini గారు చిన్న వయసులోనే లాయర్ అయి మనందరికీ కూడా మీ అందరికీ ప్రేరణాత్మకంగా మన దగ్గర ఇప్పుడు నిలబడ్డారు. ప్రమోదిని గారిని ఫ్రూట్స్తో మన ప్రధాన ఉపాధ్యాయులు గారు ఆశీస్సులు తెలియజేస్తున్నారు. అమ్మాయి ఇంకా మంచి స్థాయిలో పెద్ద పెద్ద Thank you sir.